నాకు బాగా జ్ఞాపకం, పుట్టపర్తి సాయిబాబా. సాయిబాబా గారు బతికున్నప్పుడు ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో మనుషులు వచ్చేవాళ్ళు. వచ్చిన తర్వాత ఆ ప్రశాంతత చూసిన తర్వాత, ఆయన చెప్పే మాటలు విన్న తర్వాత, వాళ్ళు పనిచేసే ప్లేస్లో కానీ వాళ్ళు ఉండే ఇంట్లో కానీ ఆ యొక్క ప్రశాంతత లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత వారం రోజులకు వచ్చిన వాళ్ళు 6 నెలలు ఇక్కడే ఉండిపోయేవాళ్ళు. సాయిబాబా గారి యొక్క డివోషన్తో, ఆయన ఇచ్చే ప్రీచింగ్స్తో అక్కడ హాస్పిటల్లో డాక్టర్లుగా వాళ్ళే ప్రాక్టీస్ చేసేవాళ్ళు, ఒక్క రూపాయి తీసుకోకుండా. దానివల్ల ఓసారి ఒక సాయిబాబా గారు కూడా మానవ జన్మ ఎత్తి ఆయన ఆచరించిన విధానాల వల్ల వాటర్ స్కీమ్ కావాలంటే 250 కోట్ల రూపాయలు ఆ రోజుట్లో ఒక్క వాటర్ స్కీమ్ అనంతపూర్కి ఒక్క కాల్ ఇస్తే పూర్తి చేయగలిగాడంటే అది ఆయన చూపించిన చొరవ.